హలో అండి, మీకోసం ఒక చక్కని కథ. సాయంత్రం ఆరవుతుంది. ఫోన్ మోగింది. ప్రసన్నంగా ఫోన్ లిఫ్ట్ చేశాడు Kiran. Bhavani teacher. Hello teacher, మీరు మాస్టర్ గారు ఎలా ఉన్నారు? బాగానే ఉన్నాం కిరణ్. నీకు తీరిక ఉంటే రేపు ఒకసారి మా ఇంటికి వస్తావా? అవతలి వైపు నుండి చెప్పింది భవానీ టీచర్. అలాగే టీచర్, తప్పకుండా వస్తాను అన్నాడు కిరణ్. కిరణ్ హైదరాబాద్లో బిజినెస్ చేస్తున్నాడు. అతడి సొంత ఊరు రాజమండ్రి. చదువంతా రాజమండ్రిలోనే జరిగింది. స్కూల్లో కిరణ్ క్లాస్ టీచర్ భవానీ. ఆమె భర్త రమణమూర్తి ఆర్ట్స్ కాలేజీలో లెక్చరర్గా చేస్తున్నారు. చిన్నప్పటి నుండి భవానీ టీచర్ అంటే చాలా ఇష్టం కిరణ్కు. ఎప్పుడూ చదువులో ఫస్ట్ వచ్చే కిరణ్ అంటే ప్రత్యేకమైన అభిమానం భవానీకి. హైదరాబాద్లో ఒక బిజినెస్ ఫామ్లో ఉద్యోగం చేస్తున్న కిరణ్ సొంతంగా వ్యాపారం స్టార్ట్ చేశాడు. భవానీ రమణమూర్తి దంపతులకు ఇద్దరు మగపిల్లలు. పెద్ద కొడుకు సతీష్ నోయిడాలో, రెండో కొడుకు మహేష్ అమెరికాలో స్థిరపడ్డారు. భవానీ పుట్టింటి వాళ్ళు హైదరాబాద్లో ఉంటారు. పలుకు తోడుగా ఉంటారని రాజమండ్రి నుండి హైదరాబాద్ వచ్చారు భవానీ వాళ్ళు. అప్పుడప్పుడు భవానీ వాళ్ళ ఇంటికెళ్ళి వాళ్ళ యోగక్షేమాలు కనుక్కుంటూ వాళ్ళకేమన్నా కావాలంటే చేసి పెడుతూ ఉంటాడు కిరణ్. మొదట్లో భవానీ వాళ్ళ ఇంటి దగ్గరే కుటుంబంతో ఉండేవాడు కిరణ్. తర్వాత సొంత ఇల్లు కొనుక్కొని తన బిజినెస్ ఫామ్కు దగ్గరికి మారాడు కిరణ్. కిరణ్ భార్య ప్రమతి. వాళ్లకు ఇద్దరు పిల్లలు. పెద్దబాబు విశాల్కు ఆరేళ్ళు, చిన్నవాడు వినోద్కు మూడేళ్ళు. టీచర్ వాళ్ళని చూసి చాలా రోజులైంది. రేపు తప్పకుండా వెళ్ళాలి అనుకుంటూ పనిలో పడ్డాడు కిరణ్. రెండో రోజు పదింటికి భవానీ ఇంటికి వచ్చాడు కిరణ్. రమణమూర్తి ఇంట్లో లేడు. కూర్చో కిరణ్ అంటూ మంచినీళ్ళు తీసుకుని వచ్చింది భవానీ. మంచినీళ్ళ గ్లాస్ తీసుకుని, ఎలా ఉన్నారు టీచర్? అందరూ బాగున్నారు కదా? మాస్టర్ ఎక్కడికి వెళ్ళారు అంటూ కుశల ప్రశ్నలు వేశాడు కిరణ్. భవానీ ముఖం కొద్దిగా గంభీరంగా ఉంది. కాసేపు మాట్లాడకుండా కూర్చుంది భవానీ. విషయం ఏమై ఉంటుంది? సందేహంగా ఉంది కిరణ్కు. మాస్టారి మెడికల్ రిపోర్ట్స్ ఏమన్నా తేడాగా వచ్చాయా? ఏదేదో ఆలోచిస్తున్నాడు కిరణ్. ఏమిటి టీచర్, అంతా బాగానే ఉంది కదా? సమస్య ఏమిటా అని ఆరాటంగా ఉంది కిరణ్కు. మెల్లగా గొంతు విప్పింది భవానీ. విషయం తెలిసినప్పటి నుండి మాకిద్దరికీ దిగులుగా ఉంది. ఏం చేయాలో అర్థం కావటం లేదు. టీచర్ కంఠంలో ఎప్పుడూ వినని జీర. చెప్పండి టీచర్ అంటూ లేచి వచ్చి ఆమె పక్కన కూర్చున్నాడు కిరణ్. ఎలా చెప్పను? నువ్వు ఎవరితో చెప్పకు. నీ మీద నమ్మకంతో నీతో చెప్తున్నాను. చెప్పండి టీచర్. ఆరాటంగా ఉంది కిరణ్కు. పెద్దవాడు సతీష్ గురించి దిగులుగా ఉందిరా. కోడలు ఫోన్ చేసింది. అప్పటి నుంచి మా ఇద్దరికీ వర్రీ పట్టుకుంది. వాడి ప్రవర్తనలో చాలా మార్పు వచ్చిందట. రాత్రిపూట చాలా లేటుగా వస్తున్నాడట. ఫ్రెండ్స్తో పార్టీ అంటూ అప్పుడప్పుడు డ్రింక్ చేసేవాడట. ఈ మధ్య ఎక్కువసార్లు తాగొస్తున్నాడట. పిల్లల్ని కూడా పట్టించుకోవడం లేదట. రాత్రి ఒంటి గంటకు గాని ఇల్లు ముఖం చూడడం లేదట.
విన్న దగ్గర నుంచి మా ప్రాణం పోయినట్లుగా ఉంది కిరణ్. మా ఇంట వంట ఇలాంటి చండాలం లేదు. వాడు ఎలా పెరిగాడో నీకు తెలుసు కదా. వాడి ఆరోగ్యం, సంసారం ఏమవుతుందో అని దిగులు. నువ్వు వాడు ఒకే ఈడు వాళ్ళు కదా. శ్రమ అనుకోకుండా నోయిడా దాకా వెళ్ళి వాడికి నాలుగు మంచి మాటలు చెప్తావా? మీ మాస్టర్ గారికి డాక్టర్ చెకప్ చేయించుకున్నాక మేము వెళ్ళి అక్కడే ఉంటాం. ఎలాగైనా వాడిని దారికి తెచ్చుకోవాలి. పెద్దవాళ్ళం వాడి దగ్గరే ఉంటే కాస్త బాగుపడతాడేమోనని ఉన్న పలంగా ప్రయాణం అంటే కష్టం. మేము మెల్లగా అన్నీ సర్దుకొని వెళ్తాం. ఈ లోపల నువ్వు వెళ్ళి వస్తావా? దిగులుగా చెప్తున్న టీచర్ మాటలకు సోఫాలోనే నీలుక్కొని కూర్చున్నాడు కిరణ్. మనసునెవరో మెలితిప్పినట్లు బాధగా ఉంది. కాసేపు మౌనం. భవానీ చేయి పట్టుకున్నాడు కిరణ్. మీరు ధైర్యంగా ఉండండి టీచర్, నేను వెళ్తాను. వాడు వాడు బాగుపడతాడు. భవానీకి ధైర్యం చెప్తున్నాడు కానీ కిరణ్ గొంతు వణుకుతోంది. తల మీద సుత్తితో కొట్టినట్లుగా ఉంది. ఏమిటో దిక్కుమాలిన ఫ్రెండ్స్ వాడి ప్రక్కన చేరారు. వాడితో మాట్లాడదామంటే కోడల్ని తిడతాడేమోనని భయంగా ఉంది. నాకు ఫోన్ చేసి బోరుమంది పిల్ల. వాళ్ళ అమ్మా నాన్నలు కూడా చెప్పలేదట. ఎంతో సంస్కారం ఉన్న పిల్ల. కిరణ్, నువ్వే ఏదో ఒకటి చేసి వాణ్ణి ఆ బురదలో నుంచి బయటకు తీసుకురావాలరా. అయ్యయ్యో, బాధపడకండి టీచర్, తప్పకుండా దారికి వస్తాడు. మీరు ధైర్యంగా ఉండండి అంటూ భవానీకి సర్ది చెప్తున్నాడే కానీ కిరణ్ మనసులో తుఫాను రేగుతుంది. కాసేపు అయ్యాక భవానీ దగ్గర సెలవు తీసుకుని ఇంటికి బయలుదేరాడు కిరణ్. కారు దాకా వచ్చింది భవానీ. ధైర్యంగా ఉండండి టీచర్ అంటూ భవానీ చెయ్యి మృదువుగా పట్టుకొని వదిలాడు కిరణ్. కారును ఇంటికి పోనిచ్చాడు కిరణ్. మనసులో అలజడి, మనసును కుదిపేస్తున్న ఆలోచనలు. తల విదిల్చాడు. ఆలోచిస్తూ ఇంటికి వచ్చాడు. తండ్రిని చూడంగానే పరిగెత్తుకుని వచ్చారు పిల్లలు. పిల్లల్ని పొదివి పట్టుకుని ముద్దులు కురిపించాడు. బట్టలు మార్చుకుని వచ్చి పిల్లల్ని ఆడిస్తూ కూర్చున్నాడు. కాసేపటికి ప్రమతి పిల్లలకు కంచంలో అన్నం కలిపి తీసుకుని వచ్చింది. ఇలా ఇవ్వు, నేను తినిపిస్తాను అంటూ మురిపెంగా పిల్లలకు అన్నం కలిపి ముద్దలు పెట్టాడు కిరణ్. కాసేపయ్యాక పిల్లల్ని బెడ్రూంలోకి తీసుకువెళ్ళి కథలు కబుర్లు చెబుతూ నిద్రపుచ్చాడు. పిల్లలు నిద్రపోయాక వాళ్ళు పడిపోకుండా దిల్లు పెట్టి వాళ్ళ తల నిమిరి ముద్దు పెట్టుకున్నాడు. వంటింట్లో ఏదో సర్దుకుంటోంది ప్రమతి. వెనుక నుంచి వచ్చాడు కిరణ్. మెల్లగా భార్య భుజాలు పట్టుకుని తన వైపుకు తిప్పుకొని హృదయానికి గట్టిగా హత్తుకున్నాడు. అలా ఎంతసేపు ఉన్నారో తెలియదు. ఫోన్ మోగింది. అతి కష్టం మీద ప్రమతిని వదిలి హాల్లోనికి వచ్చాడు కిరణ్. తన ఫ్రెండ్ కిషోర్ ఫోన్ వైపు అలాగే చూసి ఒక నిమిషం తర్వాత లిఫ్ట్ చేశాడు. అవతల కిషోర్ మాటలకు సమాధానంగా సారీరా, నాకు కుదరదు అంటూ ఫోన్ పెట్టేశాడు.
అతడి కంఠంలో కొంత కాఠిన్యం తొంగిచూసింది. మళ్ళీ మోగింది ఫోన్. ఈసారి లిఫ్ట్ చేయకుండా ఫోన్ స్విచ్ ఆఫ్ చేశాడు. మళ్ళీ ప్రమతి దగ్గరికి వచ్చాడు కిరణ్. భార్య ముఖాన్ని అపురూపంగా రెండు చేతుల్లోకి తీసుకొని ఆమె కనుల మీద చుంబించాడు. వంట చేయకు, సాయంత్రం గుడికి వెళ్ళి అట్నుంచి అటు ఏదన్నా రెస్టారెంట్కి వెళ్దాం అంటూ ప్రమతిని కౌగులించుకున్నాడు. అతడి మెడ చుట్టూ చేతులు వేసి అతడి గుండెలో ముడుచుకుంది ప్రమతి. పది రోజులు గడిచాయి. పనులన్నీ చక్కబెట్టుకున్నాడు కిరణ్. నోయిడా ప్రయాణానికి టికెట్ బుక్ చేసుకున్నాడు. భవానీకి ఫోన్ చేశాడు. ఒక్కడవే వెళ్తున్నావా? ప్రమతిని పిల్లల్ని తీసుకువెళ్ళరాదు అంది భవానీ. నేను కూడా అదే అనుకుంటున్నాను టీచర్. ప్రమతి రమ్యకు ధైర్యం చెబుతుంది. మీరు బాధపడకండి. సతీష్ను మార్చుకునే బాధ్యత నాది. రాత్రికే ప్రయాణం. చేరాక ఫోన్ చేస్తాను. కిరణ్ కంఠంలో విశ్వాసం ధ్వనిస్తోంది. సరే అంటూ ఫోన్ పెట్టేసిన భవానీ కొడుకు సతీష్కు ఫోన్ చేసింది. కిరణ్ ఫ్యామిలీతో వస్తున్నాడురా, వాడితో ఎలా మాట్లాడాలో మీరిద్దరూ ప్రిపేర్ అయ్యారు కదా. Good good. నేను రమ్య వాడితో ఎలా ప్రవర్తించాలో ప్రిపేర్ అయ్యాం. నువ్వు వర్రీ పడకమ్మా, కిరణ్ తప్పకుండా దారిలోనికి వస్తాడు అటు నుండి బదులిచ్చాడు సతీష్. ఈ పది రోజుల నుండి వాడు ఫ్రెండ్స్తో మందు పార్టీలకు వెళ్ళడం లేదట ప్రమతి చెప్పింది. తనతో పిల్లలతో మునిపట్లాగా ఉంటున్నాడట. వాడు బాగుపడతాడు. అయినా నిన్నేమనాలి, మంచి టీచర్వా చెడ్డ అమ్మవా? చూడు, వాడి కోసం నన్ను విలన్ని చేశావు. సతీష్ గొంతులో నవ్వుతో పాటు చిరు అలక ధ్వనించింది. నవ్వింది భవాని. ఏమైనా అనుకో, వాడు బాగుపడడమే నాకు కావాలి. ఈ కాలంలో తల్లిదండ్రులు తమ పిల్లలకు మంచి చెడు చెప్తేనే విసుక్కుంటున్నారు పిల్లలు. మా ఇష్టం మా ఇష్టం అంటూ వాళ్లతో సంబంధాలు తెంచుకుంటున్నారు. విషయం సున్నితమైనది. నేను చిన్నప్పుడు వాడికి పాఠాలు చెప్పిన టీచర్ను. ఈ వయసులో వాళ్ళ పేరెంట్స్కు ఈ విషయం చెప్పి వాళ్ళను బాధ పెట్టదలుచుకోలేదు. నేను పెద్దరికం తీసుకుని వాడికి ఏదో బోధ చేస్తున్నట్లుగా కూడా ఉండకూడదు. వాడితో ఉన్న మంచి సంబంధాలు చెడిపోకూడదు. అన్నీ ఆలోచించి నేను ఈ నాటకం రచించాను. నిన్ను బాగు చేస్తున్నట్లు వాడు బాగుపడాలి ఆగింది భవాని. వర్రీ పడకమ్మా, ఊరికే సరదాగా అన్నాను. వాడు నాకు మహేష్ లాంటివాడు. వాడిని జాగ్రత్తగా మేనేజ్ చేసుకుందాం. అంతగా కావాలంటే నాకు తెలిసిన సైకియాట్రిస్ట్ హైదరాబాద్లోనే ఉన్నాడు. అతడి సహాయం కూడా తీసుకుందాం. అందరం వాడి మీద శ్రద్ధ పెడితే తప్పకుండా మారతాడు. అవసరమైతేనే అంకుల్ వాళ్ళతో చెప్దాం. నువ్వు ఎక్కువ ఆలోచించి దిగులు పడకు నెమ్మదిగా చెప్పాడు సతీష్. జాగ్రత్త జాగ్రత్త, ఇదంతా నాటకమని వాడికి తెలియకూడదు. కిరణ్ బాగుపడాలి, అదే నా కోరిక. నువ్వు బెంగపడకమ్మా, నీ కోరిక నెరవేరుతుంది తల్లికి భరోసా ఇచ్చాడు సతీష్. ఫోన్ పెట్టేసి వాట్సాప్లో మెసేజ్ చూసింది భవానీ. ప్రమతి మెసేజ్ ఉంది, thanks teacher అని. Don't worry Pramathi, భావి జీవితం అంతా మంచిగా ఉంటుంది, హ్యాపీ జర్నీ అని మెసేజ్ పెట్టింది భవానీ. ఆమె ఒక మంచి గురువు. శిష్యులకు మంచి భవిష్యత్తునందించాలన్నదే ఆమె కోరిక.